Tapasvi arts creations banner మీద రోలుగుంట సూరి చిత్రం విడుదల 2 రోజులు అవుతున్న సందర్భంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాల థియేటర్ వద్ద ఎక్కడ చూసినా సరే ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసినట్టయితే విశాఖ గాజువాకలో ఉన్న మోహిని థియేటర్ ప్రాంగణంలో ఇక్కడ విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. అధిక సంఖ్యలో ఈ రోజు వచ్చి ఇక్కడ కూడా అభిమానులందరూ కూడా ఏదైతే హీరో ఉన్నారో హీరో అభిమానులందరూ కూడా సందడి చేస్తున్న వాతావరణం అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. నూతనంగా తొలి పరిచయం అయినప్పటికీ కూడా హీరో అద్భుతమైన నటన ప్రదర్శించడంతో కూడా తన అభిమానులు కానీ ప్రేక్షకులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు మనతో పాటు ఏదైతే నూతన పరిచయం అవుతున్న హీరో పల్లా నాగార్జున కూడా ఈరోజు మనతో ఉన్నారు. ఆయన మాటలో కూడా ఈ ఆనందాన్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్న అంశాన్ని కూడా ఆయన మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం అయితే ఈ రోజు చేద్దాం. సార్, ఏ విధంగా ఈ సెలబ్రేషన్స్ ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. అంతా వచ్చి చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా బాగుంది. మూవీ కూడా చాలా బాగా వచ్చిందని చెప్పడంతో చాలా హ్యాపీగా ఉన్నాను నేను. I'm so happy.
First time act చేస్తారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ టైం యాక్టింగ్ చేశాను కానీ అందరూ ఫస్ట్ టైంలో లేదు, చాలా ఒక 10 or 15 movies చేసిన ఫీలింగ్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది అందరూ. ఆ విషయంలో నేను హ్యాపీగా.
అంటే మీ మూవీలో ఇంకా ఎవరెవరు మిగతా యాక్టర్స్ అందరు, కో యాక్టర్స్ అందరు ఏ విధంగా యాక్ట్ చేశారు, వాళ్ళు ఎవరు?
అందరూ నాకన్నా బాగా చేశారు. <laughs> చాలా బాగా ఎక్స్ట్రాడినరీ చేశారు, నాకన్నా బాగా చేశారు. అందుకే సినిమా చాలా బాగా వచ్చింది.
నెక్స్ట్ కమింగ్ మూవీస్ ఏంటి సార్?
అప్కమింగ్ ప్లాన్ జరుగుతుంది అని జరుగుతుంది చెప్తాను త్వరలో చెప్తాను.
ప్రస్తుతానికైతే సెలబ్రేషన్స్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు.
ప్రస్తుతానికి అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. Thank you, thank you so much.
ఇది ఇక్కడ పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఏదైతే హీరో ఉన్నారో అందరూ కూడా ఈ రోజు కూడా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి మనతో కనిపిస్తుంది. ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు మేడం మూవీని?
మూవీ చాలా బాగుంది. బాగుంది, బాగోలేదు అని చెప్పడం రెండే ముక్కల్లో చెప్పొచ్చు. ఒక 10 నిమిషాలు వంట చేస్తేనే ఎవరైనా వంక పెడితే మనం చాలా ఫీల్ అవుతాం లేడీస్గా. 1.5 hour 2 hours సినిమాని ఎంత డెడికేషన్తో తీస్తే గానీ అలా రాదు. ఏదైనా ప్లస్ మైనస్ చిన్న చిన్న ఉంటాయి, కానీ ఫస్ట్ టైం అయినా డైరెక్టర్ గారైనా హీరో గారైనా, హీరో గారి యాక్టింగ్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం లాగా నిజంగా లేదు. తమిళ హీరోస్ ఎలాగా నేచురల్గా యాక్ట్ చేస్తారో అలా ఉంది, చాలా బాగుంది. మూవీలో కొంచెం కొన్నిసార్లు మనం వేరే వాళ్ళ మూవీ చూస్తున్నప్పుడు కొన్ని బ్యాక్ డ్రాప్స్ ఉంటాయి, 1 2 ఒక 5 minutes 10 minutes అంతే. మిగతా సినిమా అంతా చాలా బాగుంది, హిలేరియస్గా ఉంది. రూరల్ బ్యాక్ డ్రాప్ని చాలా బాగా తీసుకొచ్చారు. ఇప్పుడున్న సినిమాల్లో మన మైథాలజీకి వెళ్తున్నాము, రూరల్ బ్యాక్ డ్రాప్ అన్ని రకాల సినిమాలు వస్తున్నాయి. ఇప్పుడు అంటరాంతనం ఇవన్నీ లేకపోవచ్చు, కానీ ఒకప్పుడు ఉన్నాయి. అది ఎలా ఉంది, ఎలా ఫేస్ చేశారు అంటరాని జనాలు, ఒక లో క్లాస్ పీపుల్ని ఒక బాధని తీసుకొని వచ్చి ఈ సినిమాలో చాలా బాగా చూపించారు. అంటే ఇప్పుడు మనం ఒక హై క్లాస్లో ఉన్నాము, మనకి ఏ ప్రాబ్లం లేదు, అలా అని ప్రపంచం అంతా సమాజం అంతా అలాగే ఉండాలని ఏం లేదు. కొన్ని అందరూ ఎక్కడో ఒక దగ్గర ఒక మూలన ప్రతి ఒక్కటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ని ఇలాగా సమాజానికి తెలిసేటట్టు అవేర్నెస్ క్రియేట్ చేసి సినిమా చాలా బాగుంది. ఇలాంటి సినిమా ఇంకా ముందు ముందు కూడా రావాలి, వస్తది. మా డైరెక్టర్ గారు హీరో ఇంకొక సినిమా కూడా తీయాలి, అది కూడా సూపర్ హిట్ అయిపోవాలి. ఇలాగే.
ఓకే మేడం, చెప్పండి మేడం, మీరే బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు, ఏ విధంగా ఉంది సినిమా?
సినిమా అయితే super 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 duper hit, 100 days guarantee, no doubt about that. Cinema మాత్రం బ్లాక్ బాస్టర్. మేము సబ్బవరం మీద చూసాము. ప్రతి మనుషులు అదే అంటున్నారు, సినిమా మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ డే హౌస్ఫుల్ అయిపోయింది.
ఇది ఇక్కడ పరిస్థితి మనం ఇది ఇక్కడ మీరు చెప్పండి సార్, ఏ విధంగా ఉంది?
సినిమా అయితే చాలా చక్కగా ఉంది. ఎందుకంటే ట్రైలర్ చూసాం మేము. చిన్న గ్రామంలో పుట్టి అతను ఈ సినిమా చేయడం వల్ల చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఒక సినిమా అద్భుతంగా తీసి మాస్ సినిమా ఇది, మాసు. అది జనాలకి ఏ విధంగా ఎక్కాలి, ఏ విధంగా ఉండాలనేది పల్లా నాగార్జున తీశారు. ఈ సినిమా యాక్టర్ మాత్రం చాలా అద్భుతంగా చేశారు. అదేవిధంగా వాళ్ళ అన్నయ్య గారు డైరెక్టర్ గారు చాలా అద్భుతంగా డైరెక్టర్ చేశారు. అదేవిధంగా ఈ గాజువాక నియోజకవర్గంలో మంచి అద్భుతమైన సినిమా తీసి ఇంకా సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటాను. అతను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
Thank you, thank you, thank you sir.
ఇది ఇక్కడ పరిస్థితి మనం చూస్తుంటే ఏదైతే రోలుగుంట సిరీస్ చిత్ర విడుదల థియేటర్ చూసినట్టయితే ఒక పండగ వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే నూతన పరిచయం కూడా ఫస్ట్ టైం సినిమా కాకుండా కూడా ఒక అనుభవం ఉన్న నటుడిగా కూడా నటించినట్టు కూడా వారి అభిమానులు చెప్తున్న పరిస్థితి. మరొక 2-3 చిత్రాలతో కూడా ప్రేక్షకులు ఆదరించబోతున్నట్టు కూడా హీరో పల్లా నాగార్జున తెలిపిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Over to studio.